జై మార్కండేయ.
మంగళవారం 2 డిసెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 34 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 36 నిమిషములకు. తిథి ద్వాదశి మధ్యాహ్నం 3 గంటల 52 నిమిషముల వరకు, తదుపరి త్రయోదశి. వారం భౌమవారము. నక్షత్రం అశ్విని రాత్రి 8 గంటల 46 నిమిషముల వరకు, తదుపరి భరణి నక్షత్రం. యోగం వారియ రాత్రి 8 గంటల 58 నిమిషముల వరకు, తదుపరి పరిఘ. కరణం బాలవ మధ్యాహ్నం 3 గంటల 52 నిమిషముల వరకు, తదుపరి కవలవ రాత్రి 2 గంటల 11 నిమిషముల వరకు, తదుపరి తైతుల. వర్జ్యం తెల్లవారుజామున 5 గంటల 18 నిమిషం నుండి ఉదయం 6 గంటల 43 నిమిషముల వరకు. దుర్ముహూర్తం రాత్రి 10 గంటల 47 నిమిషం నుండి రాత్రి 11 గంటల 39 నిమిషం వరకు. తిరిగి రాత్రి 10 గంటల 47 నిమిషం నుండి రాత్రి 11 గంటల 39 నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం 2 గంటల 51 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 13 నిమిషం వరకు. యమగంటం ఉదయం 9 గంటల 20 నిమిషం నుండి ఉదయం 10 గంటల 42 నిమిషం వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 28 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 58 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 46 నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 12 గంటల 23 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 49 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 43 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 27 నిమిషముల వరకు.
ఈరోజు పండుగలు, పర్వదినాలు.
నమో మార్కండేయ యతివర్య.